సరే మీరు ఎక్కడ ఎక్కడ సపోర్ట్ చేయాలో చెప్పండి అవును తీస్తారు తీస్తారు
నువ్వు నాకు పోటీ కంటెంట్ అని చెప్పి తీస్తారు ఎందుకు తీస్తారు క-
నేను మొగోడు కాదా
తీస్తారండి
తీస్తాడు అన్నప్పుడు నీకు సపోర్ట్ ఎక్కడ ఇచ్చాడు
మీ వాడు మొగోడు కాదా దమ్ము లేదా?
గేమ్ లో గేమ్ గేమ్ ఆడేది ఎందుకు గే- ఇది పట్టుకో నేను నేను చేతులు పెడతా నేను చేతులు పెడతా ఇది ఇది పట్టుకో ఆ, వద్దులే నువ్వు కొట్టు ఆ, నీకే సెట్ నీకే సెట్ అవుతుంది.
కాదా చెక్క భజన చేస్తున్నాడా తను తోటి ఇట్లా కొట్టించుకుంటున్నాడా పట్టు కొట్టు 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 మరి మీ వాడు చెక్క భజన కొట్టుకుంటాడు తను చేయమని భజన చేసుకుంటూ కూర్చో.
అయితే నేను చెప్పేది ఏంటంటే అదే అదే ఆ, అది అది అయితే అది కాదు.
వీడు వీడు మగోడు అమ్మాయిని లవ్ మెయింటైన్ చేస్తున్నాడు ప్లస్ గేమ్ ఆడుతున్నాడు పవన్ కళ్యాణ్ డెమాన్ డెమాన్ Deamon Pawan గెలిచినంత గేమ్ ఏ ఆగయ్యా నువ్వు ఏ అర్లకు ఆగు
ఆ. ఆహా. అక్కడ వెళ్ళింది ఎందుకు అక్కడ వెళ్ళింది ఎందుకు
అక్కడికి వెళ్ళింది ఎందుకు
Deamon Pawan గెలిచినంత గేమ్
ఆ
అన్నప్పుడు?
పవన్ కళ్యాణ్ గెలిచాడా Deamon Pawan గెలిచినంత గేమ్ మిలిటరీ కళ్యాణ్ గెలిచాడా?
ఆ? అదే చెప్తున్నా, మీ వాడికి కండ బలం ఉంది కానీ బుద్ధి బలం లేదు.
మీ వో-
ఎందుకంటే గేమ్ ఆడాలి గేమ్ ఆడాలి ఆ రోజు చెప్పేది విను లాస్ట్ టైం ఆ, అదే అదే గొంతులు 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 పట్టుకున్నాం కదా, అదే మర్యాద గొంతులు పట్టుకున్నాం.
ఆగు ఆగాగు మీ వాడికి మాట బలం తెలుసు కానీ మర్యాద బలం తెలియదా
ఓకే నేను చెప్పేది ఏంటంటే
మరి బిగ్ బాస్ ఏయ్
ఇలా కొడుతున్నాడు బ్రో.
కొట్టనైనా కొట్టినా
ఓకే, అయితే నేను చెప్పేది ఏంటంటే ఎక్స్ట్రా వద్దు ఎక్స్ట్రా వద్దు అయితే ఓకే, నేను చెప్పేది ఏంటంటే
దెంగేది నువ్వు నన్ను మళ్ళీ దారి వస్తున్నావు మధ్యలోకి.
ఆ, సరే కంటిన్యూ కంటిన్యూ మింగేదా మింగేదా కానీ అయితే నేను చెప్పేది ఏంటంటే కళ్యాణ్ ఆ రోజు కూడా మంచిగా చెప్పాడు ఇంకోటి చెప్తున్నాను మీరు చెప్పారు కదా హంగరిత మాన్స్టర్ అప్పుడు కూడా డెమోన్ వద్దు సుమనన్నం పంపించండి సుమనన్నం పంపించండి అన్నాడు మీరు అది ఎవరు వినలేదు ఆ?
ఆడ గేమ్ తప్ప ఇంకోటి మాట్లాడలేదు వీడు. మేము చూసాం కూడా.
ఆ, మీరు ఎవరు వినలేదు అది. మీరు విన్నారా అన్న?